మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి నేను అనుకున్న సంకల్పాన్ని ముందుకు తీసుకపోవడం కోసం వెంకటేశ్వర స్వామిని ఆశీర్వించాలని కోరుకున్నాను వెంకటేశ్వర తిరుమల తిరుపతి దేవస్థానం ఒక విషయం గురి గుర్తుపెట్టుకోవాలి తిరుమల ఒక పవిత్రమైన దివ్యక్షేత్రం ఈ పవిత్రమైన దివ్యక్షేత్రాన్ని అపవిత్రం చేయడం కాదు తెల్లవారుజానం మూడు గంటలకు సుప్రభాత దేశానికి వస్తే వైకుంఠం అంటే మనకి తిరిగి పుస్తకాలు చదివాం వైకుంఠానికి పోవాలని కోరుకుంటాం చనిపోయిన తర్వాత ఆ సమయంలో ఇక్కడికి వచ్చి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే వైకుంఠంలో ఉన్న అనుభూతికి కలుగుతుంది నేను ఎన్నో సార్లు ఫీల్ అయ్యాను ఇప్పుడు కూడా ఫీల్ అవుతున్నా అందుకే నేను ఇక్కడికి వచ్చినప్పుడు అన్ని విషయాలు నచ్చిపోయి పవిత్రమైన భావంతో పోవాలి ఒకే శ్లోకం ఉండాలి ఏడుకొండల వాడ వెంకటరమణ గోవింద గోవిందప్ప ఓం నమో వెంకటేశాయ వేరే శ్లోకం ఉండకూడదు వేరే వ్యక్తిని అప్ప రాకూడదు ఆ దేవుతో మొత్తం ప్రక్షాళనం చేస్తాం మళ్ళీ భారతదేశం కాకుండా ప్రపంచం మొత్తం అభినందించే విధంగా ఈ టీ తెలియజేసుకుంటూ మరొకసారి మీ సమస్య మళ్ళా సమయం వస్తుంది నేను ఇప్పుడు మాట్లాడతా అన్ని విషయాలు ఎందుకంటే మళ్ళా నేను మైండ్ కూడా క్యాచ్ చేస్తాను

మీరు మాటారంటావా అవన్నీ వెంకటంలో మాట్లాడడం కరెక్ట్ కాదు మీరు మీరు ఏమంటున్నారంటే మీలో కూడా ఇంకా మైండ్ మారాలి కొంతమంది దొంగలే దొంగ దొంగ అని అనేసి అటెన్షన్ డైవర్ట్ చేయాలనుకుంటున్నాను అలాంటి వారికి నేను సమాధానం చెప్పాలి పరిపాలన ఏంటంటే చూ చేసి చూపించిన వాడిని ముఠా నాయకులు నడిచి వేసిన వాడిని సంఘ విద్రోహ శక్తులు నడిచి వేసిన వాడిని లేకుండా చేసిన వాళ్ళు కమ్యూని వైలెన్స్ కంట్రోల్ చేశాను తీవ్రవాదు మీద పోరాడితే నేనే ప్రాణించుకున్నా అదే మరి రాజకీయ ముసుగులో నేరాస్తున్నారు కలిపి ఆ విషయం గుర్తుపెట్టుకోండి నేను ఒకటే చెప్తాను ఎవడైనా సరే నేరాలు చేసి వేరే వాళ్ళ మీద తప్పించుకోవాలంటారు ఒకటే కాదమ్మా నేను కూడా ఇక్కడికి వచ్చినప్పుడు ఓట్లు అడగడానికి కూడా వీలు లేని పరిస్థితి ఏది ఎలక్షన్ అప్పుడు నేను ఎప్పుడు రాజకీయం చేయలేదు అలాంటివన్నీ చూశాం అది ఒక పీడకలగా మిగిలిపోవాలని కోరుకుంటున్నాను మీరు మాట్లాడిగారు కాబట్టి చెప్పారు నేను అది కూడా చెప్పదలుచుకోలేదు ఇక్కడ ఎవరైనా సరే నేరస్తులు నేరం వేరే వాళ్ళ పైన వేయడానికి ముందుగానే ఎల్బి క్రియేట్ చేయడం అలాంటి మాత్రం నా దగ్గర జరగవు బీ క్లియర్ ఎవడైనా సరే నేరస్తుల్ని నేరస్తులుగానే చూస్తా రాజకీయ ముసుగులో కూడా వీళ్ళు నేరాలు చేయాలి మనం కమర్షియలైజ్ చేశారు వెంకటేశ్వర స్వామి టెంపుల్ కు వస్తానే కొండదని ఏం కనపడాలి మీకు పవిత్రమైన భావం రావాలి ఈ పవిత్రమైన భావం రావాలంటే ఇక్కడ అడుగు ఆ పవిత్రమైన భావం రావాలంటే ఆ మూమెంట్ కనపడాలి క్లీన్ గా ఉండాలి భోజనం కూడా ప్రసాదం కూడా నీట్ గా ఉండాలి విపరీతమైన రేట్లు పెంచకూడదు వెంకటేశ్వర స్వామి దగ్గరకు వస్తే దర్శనం బ్లాక్ మార్కెట్ లో టికెట్లు అమ్ముకోకూడదు ఒకప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాలి చూస్తే ఎంత క్లీన్ గా పరిశుభ్రాలన్నట్టు చూశాను నేను ఎత్తున గ్రీనరీ పెట్టి పెద్ద ఎత్తున ఔషధాల ప్లాంట్స్ అన్ని పెట్టి ఇక్కడికి వస్తే లైవ్ పెరగాలని ఆలోచించాను అలాంటివన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒక దిబేట్ క్షేత్రం చేయాలంటే ఆల్ ఆస్పెక్ట్స్ లో కాన్సన్ట్రేట్ చేయాలి అదేం చేశాం ఇక్కడ ఒక దాన్ని ఏమన్నా నాకు అర్థం కాదు కానీ ఒక ప్లేస్ ప్లేస్గా తయారు చేయాలంటే ఏ విధంగా తయారు చేయాలో అన్ని తయారు చేశారు ఎవరిని మాట్లాడారు లెక్కలే తన వచ్చింది గంజాయి అన్ని మత ప్రచారం లేకపోతే లిక్కర్ నాన్ వెజిటేరియన్ విచ్చలు పెండితనం ఇష్టానుసారంగా వీటి యొక్క ఐదులకు కేంద్రంగా తయారైపోయింది వెంకటేశ్వర స్వామిని ఊరూరు తిప్పేసారు మీరు గుర్తుపెట్టుకోవాలి దేశంలో ప్రతి ఒక్కరికి ఒక ఆలోచన ఉంటుంది ఆలోచన ఏంటి వెంకటేశ్వర స్వామి అంటే ఒక పవిత్రమైన భావం దేవుని కృప కావాలి అలాంటిది పెళ్ళిళ్ళు జరిగిన పేరెంట్లు జరిగిన వెంకటేశ్వర స్వామిని చేసే పోయి పైన చేసుకోవడం ఏంటంటే ఇది విన్నారా ఎప్పుడన్నా అంటే వెంకటేశ్వర స్వామిని మీ స్వార్థం కోసం అమ్ముతారా ఇష్టానుసారంగా పదవులు ఇచ్చుకుంటారా మీరు పదవులు ఇచ్చేది ఎందుకు ఆ పదవి ఇచ్చి ఆ పదవి ద్వారా మీ యొక్క కోర్టు కేసులు దాన్ని మీ పనులు చేసుకోవడానికి ఎక్కడికి పోయారు మీరు ఏమయ్యారు మీరు అంటే వెంకటేశ్వర స్వామి నేను ఎన్నోసార్లు చెప్పాను గుర్తుపెట్టుకోవాలి మళ్ళీ ఒకసారి వేరే దేవుళ్ళు నెక్స్ట్ జన్మంలో మీ మీద పనిష్మెంట్ ఇస్తారా కానీ వెంకటేశ్వర స్వామి చూశా ఎవరైనా వెంకటేశ్వర స్వామికి అపచారం చేసిన వారు తల పెట్టిన వారు ఈ జన్మలోనే పనిష్మెంట్ తీసుకుంటారు తీసుకున్నారు మీరు తిరుపతిలో కూడా చాలా ఇన్సిడెంట్ ఒకసారి లెక్కేసుకుంటారు ఎవరైనా సరే ఉద్యోగస్తులు కానీ బయట వాళ్ళు కానీ ఎవరైనా సరే దేవుడికి అపచారం చేసిన ప్రతి ఒక్కరు శిక్ష అనుపించారు ఈ విషయాలు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం కేంద్రం చేశారు ఎర్రచందాన్ని కూడా నేను గోడలు కూడా పెట్టాను మీరు చూసాను గోడలు కూడా విరబోతా ఎర్రచందను స్మగ్లర్కే సీట్ ఇస్తే ఏం మాట్లాడతారు చట్టాలు కూడా ఒక చేత చాలా ఉన్నాయి నేను ఒకటి మాట్లాడడం కాదు చాలా ప్రచారం చేయాలి ఇంకా వీళ్ళు డబ్బులు రౌడీజం దీంతోనే రాజకీయం చేయాలనుకుంటే ఏమీ జరగదు నేను ఒకటే చెప్తున్నా దృఢ సంకల్పంతో వెంకటేశ్వర సాక్షిగా చెప్తున్నా మంచిని ప్రోత్సహిస్తా చెడుని మాత్రం గట్టిగా తొంగులో దూకేస్తా చెప్తాను కదా నేను చూస్తాను కదా మీరు అన్ని చెప్పాలి మంచి ముందు రుచేందుకు కాదు నేను ఒకటే చెప్పా వన్ పాయింట్ ఓ చూశారు టూ పాయింట్ ఓ చూశారు త్రీ పాయింట్ ఓ చూసారు ఫోర్ పాయింట్ ఓ వచ్చానప్పుడు ఇప్పుడు మీరు చూడబోతున్నారు ఇప్పుడు అందుకని అందరికీ అభ్యయ్ చేస్తున్న ఆఫీసర్లు కూడా ఎంప్లాయీస్ కూడా అపెయిన్ చేస్తున్నా రాజకీయ కార్యక్రమాలు అపెయిన్ చేస్తున్నా నష్టం ఈ నష్టాన్ని రికవర్ చేసుకోవాలి అందరూ కూడా కలిసి పని చేద్దాం ముందుకు